ఈతగలలు, ఈతకాయలు కోసుకోవడానికి కానీ కొబ్బరికాయలు వేసుకునే దగ్గర తెచ్చుకోరు కదా. 10,000 ఎకరాలు వేయించారనుకోండి, దిగుబడి బాగా వచ్చాయితే ఫ్యాక్టరీ సైజు పెంచుకుంటారు. ఒకసారి 5 టన్నులు పెట్టారనుకోండి, దాన్ని 10 టన్నులకు పెంచుకోవచ్చు, 15 టన్నులు పెంచుకోవచ్చు. స్లోప్ వేస్తారు. ఎలా అలాంగ్ the slope వేస్తారా? ఇది అలాంగ్ the slope వేస్తుందా, అగెనిస్ట్ స్లోప్ వేస్తుందా? ఉందంటే వాళ్ళ ఫ్యాక్టరీకి కాబట్టి ఎవరు వదిలేస్తారు? అది చెప్పండి నాకు, చెప్పండి. ఇంకా ప్రెస్ కూర్చోండి, కూర్చోండి. మీ పేరు చెప్పండి. బాలరాజు గారు చెప్పండి.
రామాయంపేట మండలం.
రామ్, ఓకే చెప్పండి, చెప్పండి, చెప్పండి.
పర్లేదు. అడవి పందుల ప్రాబ్లం ఉంటుంది సార్ ఈ మొక్కలకు.
ఓకే
నెక్స్ట్ కోతుల బెడద కూడా ఉంది. అడవికి అనుకూలంగా దగ్గర ఉంది ల్యాండ్ కాబట్టి అడవి పందులు, కోతుల ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటుంది ఈ మొక్కలు?
ఓకే ఓకే రైట్. మీకు అందరికి క్వశ్చన్ అర్థమైందా? విన్నారు కదా? ఓకే. అడవి పందుల ప్రాబ్లమ్స్, కోతుల ప్రాబ్లంలు ఉన్నాయండి. మా రామాయంపేటలో మా భూములన్నీ కూడా అటవీ ప్రాంతానికి దగ్గరలో ఉన్నాయి. ఏం చేయాలి? అంతే కదా. ప్రశ్నలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మోటివేట్ అవుతూ ఉంటారు అనమాట. నేను కూడా చిన్నప్పుడు ఇలా రైతుల్లో కూర్చున్నప్పుడు తొందరగా క్వశ్చన్ అడిగేవాడిని కాదు. నలుగురు అడిగిన తర్వాత మనకు మూడు వచ్చేది అనమాట. ఓహో సరే, ఓకే రైట్, గుడ్, it's good. అంటే అది క్రిటిసిజం ఏం కాదు, కానీ అది అవసరం కూడా మనకి. తెలియకపోతే ఏం అడుగుతాం రాగానే కూర్చొని. ఈ అడవి ప్రాంతంలో ఈ పందులు, అడవి పందులు మెయిన్. తర్వాత అదే మీకు ఈశాన్య భారతంలో చూస్తే ఏదో ఒక బొయ్యి అని ఒకటి ఉంటుంది, అది కూడా పందికొక్కులాగా ఉంటుంది. మన పందికొక్కులు కూడా, ఎలుకలు కూడా, ఇవన్నీ కూడా మొక్కలు నాటంగానే ఆ మొక్కల్ని ఎలుకలైతే బొర్రులు చేసుకొని లోపలికి వెళ్ళి తినేయటం, లేదు పందులైతే దాని మొక్కని మూత పెట్టి పైకి లేపేయటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ మా నోటీస్కి వచ్చినాయి డిఫరెంట్ అనేక రాష్ట్రాలకు. పెట్టకండి మొక్కలు, కరెక్ట్గా బ్యాగులో ఎలా ఉందో నేల మీద కూడా అలాగే పెట్టండి అంట. లోపలికి పెడితే కుతికి బిగుసుకుపోయి మొక్క పెరగదు, పైకి పెడితే వేర్లు బయటకు వచ్చేదను మొక్క సరిగా పెరగదు. రెండు విధాలుగాను పెరగదు. అందుకని బ్యాగులో ఉన్నప్పుడు ఎలా ఉందో నేలలో పెట్టినప్పుడు కూడా అదే విధంగా పెట్టమని. ఈ మొక్కలు పెంచేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకునేటప్పుడు బ్యాగ్ని ఎప్పుడైతే చించారో దానికి పల్సాటి ఐరన్ మెష్లు వస్తాయి. ఇక్కడ చికెన్ మెష్ అని అంటుంటారు. మనకి ఇల్లు కట్టేటప్పుడు విండోస్ పైన కానీ సైడ్ కానీ చికెన్ మెష్ పెట్టేదని సిమెంట్ అతికిస్తుంది. ఎందుకంటే దానికి ఐరన్ రాడ్లు కట్టాలంటే అంత థిక్గా ఉండదు కాబట్టి ఆ చికెన్ మెష్ దొరుకుతుంది. చికెన్ మెష్ తీసుకొచ్చి మీరు ఆయిల్ పామ్ పెట్టేసాం.
అదే over a period of time అది రాటన్ అయ్యేదని మెష్ పోతుంది. ఆ లోపల దాన్ని ఆ బేస్ని ఏమి చేయలేదు. ఎలుకలైనా అంతే, పందికొక్కులైనా అంతే, బోయి అయినా అదే, ఏవైనా కానీ నేలను తొలిసి మొక్కల్ని డ్యామేజ్ చేసే వాటికి ఈ వైర్ మెష్ బాగా పనిచేస్తుంది. ఓకే, ఇక పూతలు పెట్టేవాళ్ళం. జింక్ ఫాస్ఫైడ్ అని ఒక మందు తీసుకొచ్చుకొని నల్లటిది, ఈ మనం వడలు తిన్నా తినకపోయినా వాటికి మాత్రం ముందు మామూలు వడలు పెట్టి 2 రోజులు అల్లుళ్ళలాగా తిన్న తర్వాత అప్పుడు మందు కలిపి పెట్టేవాళ్ళు. అవి 2 రోజులు తినేవి, మూడో రోజు మందు కలిపితే తినేవి కాదు. అవి మనకన్నా తెలివైనవి. నాకు తెలిసి 2 రోజులు ఎరేసాడంటే మూడో రోజు నాకు మందు పెడతాడని వాటికి ముందుగానే తెలుసు కాబట్టి తినేవి కాదు. బోన్లు పెట్టేవాళ్ళు, పొగ పెట్టేవాళ్ళు. దానికి ఏంటంటే మనకి ఆ దగ్గరలో ఉన్నవాళ్ళు సమ్మర్లో ఆ వరి కోసేటప్పుడు వచ్చేదను ఆ బోర్లో పొగొట్టం పెట్టేదని పొగ వేసి తిప్పేవాళ్ళు. తిప్పితే పొగ, అది క్రూడ్ మెథడ్ ఆ రోజుల్లో చేసేది. ఇప్పుడు అంత కష్టపడేవాళ్ళు ఎవరు లేరు. ఏ కూలి పని చేసుకున్నా 1000 రూపాయలు వస్తున్నాయి కాబట్టి ఆ పని చేసేవాళ్ళు కూడా తక్కువ అయిపోయారు. సో ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేయొచ్చు అంటే సెల్ఫాస్ ట్యాబ్లెట్స్ అని బజార్లో దొరుకుతాయి. సెల్ఫాస్ ట్యాబ్లెట్ మనకి చాక్లెట్ లాగా ఉంటాయి. ఇదివరకు ట్యాబ్లెట్ని అర ట్యాబ్లెట్ ఎలుక ఎక్కడ బొర్రు కనపడిందో ఆ బొర్రులో వేసి పైన తడిమట్టి పోయండి. ఆ సల్ఫాస్ ట్యాబ్లెట్ అనేది చాలా విషమైన ట్యాబ్లెట్. నీ చెయ్యి అరిచెయ్యి చెమటతోటి ఉన్నప్పుడు ఆ ట్యాబ్లెట్ని అలా అరిచేతిలో పట్టుకున్నావు అనుకో 10 నిమిషాలు తర్వాత నువ్వు కూడా ఉండవు. ఓకే, అంత విషం అన్నమాట. ఎందుకంటే అది పాయిజనస్ గ్యాస్ని రిలీజ్ చేస్తుంది తడి తగిలితే చాలు. అందుకని ఈ తడిమట్టి పైన పూసి ఆ బొర్రులో వేసిన తర్వాత తడిమట్టి పైన పూస్తే ఈ తడిమట్టిలో ఉన్న ఆ తడిని లాక్కునేదని ఆ సల్ఫాస్ టాబ్లెట్ విషం రిలీజ్ చేస్తుంది. ఆ బొర్రలో ఎక్కడన్నా సరే ఎలుగుతుంది. ఇది కొంచెం ఈజీ పద్ధతి. కానీ కొత్త కొత్త మెథడ్స్ వచ్చేటప్పుడు మీరు కూడా కొత్త కొత్తగా అప్డేట్ అవ్వాలి. అంటే ఈ ట్యాబ్లెట్లు ఎట్లా వేయాలి, ఎలా చేస్తే మంచిది. ఒక ఎగ్జాంపుల్ చెబుతాను. మేము వరి నాటినప్పుడు మా పక్కన చేను అతను కూడా వరి నాటాడు. అతను యూరియా చల్లటానికి ఒక ఎకరాయే ఉంది, అతనే చేసుకుంటుండేవాడు. యూరియా చల్లటానికి మన గుళికలు ఉన్నాయి కదా, గ్రాన్యూల్స్, అవి కలిపి చల్లుకుంటే బాగా పనిచేస్తుందని చెప్పారు. గుళికలు తీసుకొచ్చాడు, యూరియాలో పట్టుకున్నాడు, దానిలో కలిపేశాడు. బాగా కలపాలని, చిన్న రైతు కదా, బాగా కలపాలని ఒక 10 నిమిషాలు బాగా యూరియాలో కలిపాడు, అప్లై చేశాడు. సగం అప్లై చేసేసరికి చేలోనే పడిపోయాడు. వాళ్ళ ఆవిడ గట్టు మీద ఉంటే మా ఆయన పడిపోయాడు అని చెప్పి పరిగెత్తే ఆ పాటికే చనిపోయాడు. ఎందుకనంటే ఆ గ్రాన్యూల్స్ తడి తగిలితే ఆ తడి చేతితోటి మీరు కలిపితే యూరియా అయితే కరిగిపోతుంది కాబట్టి వెంటనే ఆ పవర్ అంతా అతనికి ఎక్కేసింది. Systemic granules collapse.
సో మీరు ఎప్పుడైనా అవి చేసేటప్పుడు మీరు కానీ వర్కర్స్ కానీ అలాంటి విష పదార్థాలతోటి మీరు పని చేయించుకునేటప్పుడు పని చేసేటప్పుడు గ్లోవ్స్ తగిలించుకొని చేయించుకోండి. ఇది చాలా జాగ్రత్త. రైతు సోదరులందరికీ కూడా తెలియకపోతే చెప్పండి, ఇన్ఫర్మేషను షేర్ చేసుకోండి. ఈ పంట మీరు హ్యాపీగా చాలా ఫ్రీ టైం ఉంది, అందరితోటి మీరు కూర్చొని మాట్లాడుకునేటప్పుడు కూడా ఈ విషయాలు చర్చించుకోవచ్చు. మీరు ఏదైనా ఈ మీటింగ్ పెట్టబోయే ముందు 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 అక్కడక్కడ గ్రూపులుగా మాట్లాడుకొని మనకేంటి సమస్యలు, మనం ఏం అడగాలి అనేది కూడా మీరు మాట్లాడుకొని రావచ్చు. పెట్టుకోండి ఒక అడుగు, ఓకే, అడుగు బాగా 14 అంగుళాలు అలా పెట్టుకున్నారనుకోండి, నేలకు పైకి కనపడనక్కర్లేదు, కరెక్ట్గా నేల లెవెల్కి ఉంటుంది. ఒకసారి కోతుంది ఆయన తీసుకొని ఏం చేయగలుగుతుంది అది? మీరు ఆ ప్రశ్న బదులు ప్రశ్న కూడా నేనే చెబుతాను. ఓకే, కోతులు ఏం చేయవండి, ఈ పంటకి ఏం నష్టం చేయలేవు. ఓకే, కానీ మేకలు నష్టం చేస్తాయండి. ఓకే, ఈ చేను
ఉంది, ఆ ధరకు కొనాలి. 3 మొక్కలు అన్నారు కాబట్టి 4 మొక్కలు అయితే కనుక మన వాళ్ళతో మీరు తీసుకోవచ్చు. కృష్ణ గారు, మీరు వారి రైతులకి వెంటనే ఆ మొక్కలు తీసుకొచ్చి మనం ఈ ప్లాంటేషన్ జూన్ ఫస్ట్ వీక్లో ఇచ్చే ప్లాంటేషన్తో పాటు వారికి ఇచ్చేవచ్చు. 193.
చేసి వేరే వాళ్ళు పెట్టడం సమస్యగా పరిష్కారం కాదు కదా. చేయండి, ఆయన టైం ఇచ్చినది కాదు, ఆయన టైం ఇచ్చినది భయ్.
ఆయన పర్మిషన్ ఇచ్చేదే ఉందండి, ఈ రోజు కంప్లీట్ చేయండి
అవు.
సార్. సార్ ఇంకా no further discussions on that.
అదే.
మీరు నేను పంపించాను, ఆయన కలవమన్నాను, ఆయన మిమ్మల్ని కలవాల్సిన అవసరం ఏమి లేదు.
అదే ఇప్పుడు Jain company వాళ్ళనే ఎందుకు క్వశ్చన్ చేస్తుండే, ఫినోలెక్స్ వాళ్ళని ఎందుకు చేయట్లేదు, మిగతా ఈపీసీ వాళ్ళని ఎందుకు చేయట్లేదు, లేకపోతే ఇంకా కొట్టారు వాళ్ళని ఎందుకు కంప్లీట్ చేయట్లేదు?
మీరు do the job and say that install చేశానని చెప్పండి, అంతే. మీరు
అంటే మీ ప్రాబ్లం ఎక్కడో మీ దగ్గర ఉందో అది రెక్టిఫై చేసుకుంటావా లేదా అంటున్నా. అదే ఇప్పుడు రెక్టిఫై చేసుకోకపోతే అవసరం లేదు ఈ జిల్లాలో, వేరే వాళ్ళు చేస్తారు కదా. ఇప్పుడు ఫార్మర్స్ ఎదురుగా మాట్లాడడం కాదు కదా ఇంపార్టెంట్.
చూడు మాట్లాడతాం.
ఓకే, చేసేయండి చేసేయండి.
Yes, that's all. Okay, is doing.
Okay okay sir, రేపు అయితే చూస్తాం లేదు.
ఆయన
Okay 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 okay. So ఇక్కడ ఎవరు ఉంటారు సార్? ఇక్కడ కాదు కాదు, ఇక్కడ అయితే ఒక వర్కర్ ఉన్నారు కదా. లేదు లేదు, మీరు అవసరం లేదు, మీ వర్కర్ ఉంటారు కదా ఇక్కడ.
ఓకే. ఓకే. ఇలా oil farm plant supplier.
మీ ఇద్దరు మాట్లాడుకొని, మీ ఇద్దరు మాట్లాడుకొని, మీ ఇద్దరికి ఎప్పుడు వీలు అవుతుందో లేదా కామన్ టైం తీసుకొని వెళ్ళండి, అయిపోతుంది.
Yes,
ఓకే, రైట్, కోఆర్డినేట్ చేయండి.
హలో అండి, ఒక్కసారి సార్ ఒక్క నిమిషం చేస్తారులేండి. ఇప్పుడు నేను హార్టికల్చర్ ఆఫీసరు. ఇప్పుడు డ్రిప్ కంపెనీ డిస్ట్రిక్ట్ మేనేజర్స్ ఇక్కడ ఉన్నారు, ఏరియా మేనేజర్స్ ఇక్కడ ఉన్నారు, అన్ని కంపెనీస్. బట్ మేము రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పేది ఒకటే, అందరూ కూడా ఇవాళ మన ఆయిల్ పామ్ క్రాప్ అనేది ఎంత ప్రాముఖ్యత ఉందో నాకు తెలుసు. బిఎన్ రావు సార్ వచ్చారంటే మీ అందరికీ తెలుసు. స్టేట్లో ఏ క్రాప్కు లేని సబ్సిడీ ఈ క్రాప్కి ఇస్తుంది, దాదాపుగా 50, 51,000, 52,000. కానీ ఆయిల్ ఫెడ్ వాళ్ళు పాపం వాళ్ళు ఒక్క మొక్క చచ్చిపోతే ఎంత బాధపడుతున్నారు ఏంటి అనేది మీరు అర్థం చేసుకోవట్లేదు. అది ఇజ్రాయెల్ నుంచే లేకపోతే మలేషియా నుంచే కొంచెం మీకు తెచ్చా తెలుసు. కానీ క్రాప్ డిజైన్ చేసేటప్పుడు ఎంత సైంటిఫిక్గా చేయాలి, దానికి ఎంత ట్రెంచ్ ఉండాలి, లేకపోతే ఏంది అనేది అసలు ఎవడు పట్టించుకోవట్లేదు. జస్ట్ డ్రిప్ కంపెనీస్ మాత్రం కనీస టైం ఇవ్వట్లేదు. మీరు డిస్ట్రిక్ట్ మేనేజర్కి చెప్తున్నాను, నేనే ఈసారి నేను మాత్రం ఒక్కటి కూడా డ్రిప్ ఇన్స్పెక్షన్ చేసేది ఉండదు. ఎందుకు చేయాలి ఏంటి అనేది, ఎందుకు చేయమనేది మీ అందరు, మేము హెచ్ఓస్ అందరం కూడా we are facing same problem. ఇక్కడ ముగ్గురు హార్టికల్చర్ ఆఫీసర్స్ ఉన్నాం. మేము కంప్లైంట్ ఈ కంపెనీ అని లేదు, ప్రతి కంపెనీ చేస్తున్నారు, చేయటం కాదు అక్కడ. కనీసం వాడికి వెంచరీ అంటే ఏంటో తెలియదు. దాన్ని ఇప్పుడు వాళ్ళు ఏంటంటే దాన్ని ఒక ఏరోప్లేన్ లాగా చూస్తున్నారు, హెలికాప్టర్ లాగా చూస్తున్నారు, వాళ్ళకి తెలియట్లేదు. మీరు దయచేసి డిస్ట్రిక్ట్ మేనేజర్స్ ఫీల్డ్ స్టాఫ్ మీద కొంత ప్రెజర్ పెట్టండి, నీట్గా అక్కడ ఉండమనండి, డిజైన్ కరెక్ట్ చేయమనండి, రైతుకి చెప్పమనండి. ఒకవేళ అక్కడ ఏదైనా లేకపోతే ఆగాగిపోతుంటే కొన్ని చిన్న పాంపాండ్ లాంటిది ఏర్పాటు చేసుకోమనండి.
ఆ డౌట్ ఏం లేదు. ఇప్పటికైనా దయచేసి మెదక్లో పనిచేయదలుచుకుంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా డిజైన్ చేసి ఫార్మర్కు న్యాయం చేసేటట్టు ప్లాన్ చేయండి. ఇంకొకసారి మా హార్టికల్చర్ ఆఫీసర్స్ ఫీల్డ్ లెవెల్లో ఈ డిఫెక్ట్ ఉంది సార్ అంటే మాత్రం ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి యూనిట్ కాస్ట్ మాత్రం కానీ సబ్సిడీ మాత్రం రికమెండ్ చేసేటువంటి ప్రసక్తి ఉండదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం sir. Sir thank you sir. కల్టివేటర్కు తెలియకుండా రాదు సార్, అమౌంట్కు రికమెండ్ చేస్తాం సార్, అదేం లేదు. కానీ కాకపోతే ఏంటంటే ఈ చిన్న చిన్న డిఫెక్ట్స్ అవుతున్నాయో ముఖ్యంగా ఫార్మర్స్ కూడా చెప్పాల్సింది ఏంటంటే వాడు ఎక్కడో హైదరాబాద్ ఉండి పో నా ఫీల్డ్కో అక్కడ పోయి చూసుకో, అది నా ఫాదర్ ఉన్నాడు, వాడున్నాడు, వీడున్నాడు అని చెప్పొద్దండి ప్లీజ్. సబ్సిడీ తీసుకున్నప్పుడు ఆ క్రాప్ మీద ఉన్నప్పుడు ఖచ్చితంగా ఫార్మర్ కూడా అక్కడ ఉండి ఖచ్చితంగా దాని యాక్షన్ దాని యాక్టివిటీస్ తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన. కొంచెం నెగ్లిజెన్స్ చేస్తే మా వాళ్ళు 90% నెగ్లిజెన్స్ చేసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా డ్రిప్ వేసుకున్న వాళ్ళు దాని గురించి ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. దానిలో డిఫెక్ట్స్ ఉంటే మీరు ఎప్పటికప్పుడు మాకు అప్లై చేస్తే ఖచ్చితంగా యాక్షన్ దాని మీద ఉన్నటువంటి ప్రివెన్షన్ మెజర్స్ తీసుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది. అది కొందరికి స్క్రీన్
డ్రిప్ ప్లాన్ మీద వాళ్ళు ఫర్టిగేషన్కి వెళ్ళడానికి వీలు పడదు.
మీరు ఇక్కడ చూడండి, పైప్ లైన్ ఎటు డ్రా చేస్తుంది చెప్పండి. మీరు అందరు ఇక్కడే ఉండండి, ఇక్కడే చూడండి. ఎవరు ఇది బిగించింది? ఇంతకుముందు మాట్లాడిందంతా వదిలేయండి. ఈ చేలో అన్ని మొక్కలకి సమంగా నీళ్లు పడతాయా? మీరు ఒకసారి చెప్పండి. ఏం చదువుకున్నారు? MTech, good, so knowledgeable. Against the slope వేసుకుంటారా పైప్ లైన్? ఎలాంగ్ the slope వేస్తారా? ఎలా ఎలాంగ్ the slope వేస్తారా? ఇది ఎలాంగ్ the slope వేస్తుందా, అగైనెస్ట్ స్లోప్ వేస్తుందా? పైప్ లైన్ ఎటు నుంచి ఎటు డ్రా చేస్తుంది చెప్పండి. ఇక్కడి నుంచి ఈ మొక్క డౌన్లో ఉందా, అప్లో ఉందా? ఎంటెక్.
అయితే 4 వాల్స్ ఓపెన్ చేశారు కాబట్టి ఇక్కడ 1.5 దాకా గేజ్ ఉంది సార్ చూడండి. అయితే ఇప్పుడు 1.5 సిస్టంలో కరెక్ట్గా ప్రెషర్ ఉంది సార్. ఇప్పుడు మేమే ఒక ఇది జెల్ టైప్ ఉంది సార్, మేము ఇప్పుడు కలిపేస్తాము సార్. ఒక స్పూన్ కలిపి ఇక్కడ చేసేస్తే 50% టోటల్ వాల్ బంద్ చేసుకోవాలి. బంద్ చేసుకుంటే ఫర్టిలైజర్ సకింగ్ స్టార్ట్ అయిపోతుంది సార్.
డిమో కోసమే లేదు,
డెమో కోసం
డెమో కోసం, డెమో కోసం.
not for the.
ఒక కర్రపుల్ల
మీరు యూరియా లాంటిది ఏదైనా తీసుకుంటే అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది.
వేసి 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 ఇంకా వేసి ఏం లేదు సార్, ఇది కూడా వైట్ అయిపోతుంది సార్. ఇంకా వేసుకో, ఇంకా వేసుకో, ఇంకా వేసుకో. అంటే ఇది సార్ మీకు ఇది what is purpose అంటే ఇది జెల్ టైప్ సార్. అంటే మీకు వాటర్ లాగా కనిపిస్తుంది. అంటే మన ఫర్టిలైజర్ అనేది 2.2 నుంచి 4 pH దాకా ఉండాలి. మిగతా కంపెనీ వాళ్ళు మోర్ దెన్ 5 pH ఉంటుంది కాబట్టి ఫర్టిలైజర్ కొద్దిగా మీకు డార్క్ కనిపిస్తుంది, సకింగ్ కూడా ఎక్కువ రాదు. అది చూడండి, ఇది నీళ్ళలాగానే ఉంది. అంటే ఏ ఫర్టిలైజర్ సోల్యూబిలిటీ ఎక్కువ వస్తుందో ఆ ఫర్టిలైజర్ మనకి పంటకి 3 to 4 hours sucking start కావాలి మొక్క. అందుకని ఇది చాలా కాస్ట్లీ ఫర్టిలైజర్ సార్. ఈ మొక్క
ఫస్ట్ మీరు మీటర్ చెక్
ఇప్పుడు 2-2 ఇరిగేషన్ ఆపరేషన్ ఇస్తాం. అట్లా 2-2 రన్ చేస్తేనే మీకు కరెక్ట్గా ప్రెషర్ వస్తుంది, ఫర్టిలైజర్స్ కూడా
ప్రెషర్ బిల్డప్ అవుతుంది,
వాటర్ కరెక్ట్ పడుతుంది.
కరెక్ట్ పోతుంది సార్.
కరెక్ట్ అవుతాయి.
అనేది ప్రతి చెట్టు దగ్గర యూనిఫామ్ వాటర్ పోతాయి, ప్రతి చెట్లకి యూనిఫామ్ మన
అదే సార్, వాళ్ళు ఎక్కువ ఓపెన్ చేస్తే నీళ్ళు తక్కువ పడతాయి.
తక్కువ పడతాయి కాబట్టి సార్ అన్నారు కదా యూనిఫామ్ వాటర్ కావాలి
నాలుగు తక్కువ
తక్కువ గొడవ కాదు, లోయెస్ట్ ప్లాంట్కి ఎక్కువ నీళ్లు పడతాయి.
అట్లా. 4 అంటే మనకి 350 లీటర్ వాటర్ కావాలి సార్ పెద్ద చెట్లకి.
ప్లాంట్కి ఎక్కువ
ఇప్పుడు మనకి గంటనే సరిపోయింది వాటర్, అంటే గంట సేపే నడపాలి వాటర్. మీరు ఏం చేస్తారు, 2 hours 3 hours.
ఇక్కడే చూడండి, ఎవరు ఇది?
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.